Hi hello welcome back to our channel Pallavi vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, టుడే టాపిక్లోకి వచ్చేద్దాం. నేనైతే కొత్తగా YouTube channel start చేసే వాళ్ళకి చిన్న సలహాలు అయితే ఇస్తానన్నమాట. స్టార్ట్ చేయండి, అందరూ స్టార్ట్ చేసుకోవాలి, అందరూ బాగుండాలి కదా. నేనైతే వద్దనట్లేదు, కాకపోతే దాంట్లో దిగే ముందు అదంటే ఒక ఊబు అన్నమాట. ఆ ఊబిలోకి దిగే పైకి తేలలేము అలా అన్నమాట. ఎవరి పరిస్థితి అయినా అలానే అయిపోయింది. దాంట్లోకి వెళ్తే అది ఎంతసేపు తలలోకి లాక్కుంటుంది, బయటికి విడవదన్నమాట. ఎంత వదిలించుకున్నామన్నా కానీ మన వల్ల కాదు. దిగండి, తప్పులేదు. సరే, నేనైతే ఒక టాపిక్ అయితే చెప్తాను అనమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే, వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు, కంటెంట్ ఉందా లేదా అని చూసుకోవట్లే, అక్కడ పెట్టేశారు, మనం కూడా పెట్టేద్దాం. వాళ్ళకి మానిటైజేషన్ అయింది, వీళ్ళకి అయింది, వాళ్ళకి రెవెన్యూ వస్తుంది, వీళ్ళకి వచ్చేస్తుంది. అవునా కాదా వాళ్ళకి తెలియదు కదా. మానిటైజేషన్ అయిపోయింది, రెవెన్యూ వచ్చేస్తుంది అని పెట్టేస్తున్నారు. అలా ఎవరు చెయ్యకండి, ఎందుకంటే మానిటైజేషన్ అయిన వెంటనే మనీ అయితే రావు. కష్టపడింది ఏది రాదు కదండి. దాని వెనకాల ఎంతో కష్టం ఉంటేనే మనీ అనేది మన చేతికి వస్తాయి. ఆ మనీ కూడా మనకి లక్షల లక్షలు ఏమి రావు కదా. వచ్చే వాళ్ళంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు, మనం స్టార్టింగ్ చిన్న స్టేజ్ వాళ్ళం కదా. సో మనకేంటంటే చిన్న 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 చిన్నగా వస్తుంది, మనకేమి లక్షల్లో ఏమి వెళ్ళవు కదా వ్యూస్ అనేది. అండ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఈజీనే, చాలా ఈజీ. ఎడిటింగ్ కావాలని లేదు, తమ్నైల్ పెట్టాలని లేదు. ఎందుకంటే అవన్నీ కష్టపడి పెట్టే వాళ్ళకి వ్యూస్ రావట్లా. ఏమి పెట్టని వాళ్ళకైతే వ్యూస్ బాగానే వస్తున్నాయి. అదేంటో మరి తెలియదు, కానీ అది నాకైతే తెలియదు, నేను కూడా కనుక్కోవాలి దాని గురించి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఛానల్ పెట్టండి, చాలా ఈజీనే. ఒక కంటెంట్ తీసుకోండి, కంటెంట్ లేకుండా అయితే పెట్టకండి. మెయిన్ ఏంటంటే కంటెంట్ ఉండాలి. అంటే పలానా వర్క్ కానీ పలానా కుకింగ్ కానీ. ఈ మధ్య కుకింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు కుకింగ్ అనేది పెట్టేసేస్తున్నారు. బయటికి వెళ్ళడం daily vlogs, main daily vlogs అనేది పెట్టేసేస్తున్నారు. మీ ఇష్టం, అది పెట్టచ్చు. అలాగా మనం తీసే కంటెంట్ కెమెరా వెనకాల మనం ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. పెట్టావులే తీసావులే అన్న ఇదిగా మాట్లాడే వాళ్ళకైతే మనం ఏం చెప్పలేము. అండ్ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అవైతే మీరు పట్టించుకోకండి. ఎందుకంటే నేను చేసిన తప్పు మీరు చేయొద్దని చెప్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ అసలు పట్టించుకోవద్దు అన్నమాట. ఏడవద్దు మెయిన్, నేనైతే ఏడ్చేదాన్ని. అండ్ ఇప్పుడు వైరల్గా ఉంటాయి చూడండి, పలానా సాంగ్ వచ్చింది వైరల్కి వెళ్ళిపోయింది అన్నప్పుడు మీరు సాంగ్ తీసేసేయండి. ఆ సాంగ్ గురించి చెప్పడం కానీ సాంగ్ తీయడం కానీ చేసేసేయండి, మీకు పక్కా వైరల్ అయిపోతుంది. అండ్ కంటెంట్, మెయిన్ కంటెంట్ ఉండాలి, అంతకుమించి ఏం లేదు. అండ్ టిప్స్ కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి ఫాలో అయితే చాలు. మనం ఛానల్ పెట్టగానే సబ్స్క్రైబర్స్ అయితే అసలు రారు. పెట్టగానే ఒక 1 వీక్కి నాకైతే 100 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, 2 వీక్స్కి 500 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. అంటే నేను వర్క్ వీడియోలు పెట్టాను, నావి వర్క్ వీడియో ఒకటి అను డైలీ వ్లాగ్స్లోనే వర్క్ వీడియో పెట్టేసాను, షార్ట్స్ పెట్టేదాన్ని, ఆ షార్ట్స్లో అయితే వచ్చేసారు నాకైతే. అయితే ఒకటి నాకు ఛానల్ పెట్టి 4 మంత్స్ అయింది. ఈ 4 మంత్స్లో నాకు 2.5 మంత్స్కి దగ్గర దగ్గర 3 మంత్స్కి మోనిటైజేషన్ అయిపోయింది. అయిన తర్వాత $10 రావాలంటే కష్టమే అంటారు. నాకైతే 2-3 డేస్ $10 వచ్చేసింది. థర్డ్ డేకి first day second third day first డేకి నాకు గూగుల్ పిన్కి పెట్టుకోమని మెసేజ్ వచ్చేసేసింది. $10 కంప్లీట్ అయిపోయింది, పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి $10 కంప్లీట్ అయిన తర్వాత 1 వీక్ కల్లా, 1 వీక్కి కరెక్ట్గా 8th డేకి నాకు గూగుల్ పిన్ చేతికి వచ్చేసేసింది. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే గూగుల్ పిన్ చేతికి రాగానే మనకి మెయిన్ మనీ అయితే రావు. అదంతా కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మనీ అయితే రావు. పిన్ యాడ్ చేసుకోవాలి. నేను పిన్ యాడ్ చేసుకుందేమో 5 డేస్కి యాడ్ చేసుకున్నాను. 5 డేస్ వదిలేసా, గూగుల్ పిన్ రాగానే పక్కన పెట్టేస్తా, పెడదాంలే పెడదాంలే అనేసి. పెట్టిన తర్వాత కాడ నుంచి నేను యాడ్స్ అన్నీ ఆన్ చేసుకొని షార్ట్స్కి అన్నిటికీ ఆ డెస్క్టాప్లోకి వెళ్ళి మొత్తం ఆన్ చేసేసుకొని వచ్చిన తర్వాత కాడ నుంచి అసలు సినిమా మొదలైంది. వీడియోస్ పెట్టాలి, షార్ట్స్ పెట్టాలి, డైలీ వదలకుండా, ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకూడదు. లైవ్ కనీసం 4-3 అవర్స్ అయినా పెట్టాలంట డైలీ. నేను 1 అవర్ పెట్టి తీసేసేదాన్ని. ఇప్పుడు ఈ మధ్య 2 అవర్స్ పెడుతున్నాను. అవి ఒకటి పెట్టుకోవాలి, చాలా ఉంటాయి. సో అనుకుంటారు కదా చాలామంది, వాళ్ళు పెట్టారు ఛానల్, వీళ్ళు పెట్టారు, ఉల్లిపాయలు బండి వచ్చింది అప్పుడు. సో ఏమనుకుంటారంటే వాళ్ళు ఛానల్ పెట్టారు, వీళ్ళు ఛానల్ పెట్టారు, వాళ్ళకి మోనిటైజేషన్ అయిపోయింది, వీళ్ళకి అయిపోయింది, మనం పెడితే తప్పే ఉంది అనుకుంటారు. పెట్టగానే ఇది అయిపోవడమే అన్నమాట, ఏమీ లేదు. రాకపోతే ఫీల్ అవ్వడం, మనకే జరుగుతుంది ఏంటి ఇలాగని చెప్పేసి. లక్ ఉంటే ఒక్క వీడియో చాలండి, ఒకే ఒక్క వీడియో చాలు మనం సక్సెస్ అవ్వడానికి, మనకి మోనిటైజేషన్ అవ్వడానికి, మనం అంటూ నిరూపించుకోవడానికి ఒకే ఒక్క వీడియో. ఎన్నో వీడియోలు పెడితే కానీ ఒక్క వైరల్ వీడియో అయితే మన దారి చేంజ్ చేస్తుంది అన్నమాట. అది త్వరగా కొంతమందికి ఏమో త్వరగా అవ్వచ్చు, కొంతమందికి ఏమో సంవత్సరాలే పట్టచ్చు. నా లక్ బాగుండి ఒక 2 మంత్స్ కల్లా అయిపోయింది. అలాగే ఎవరో ఒకరికి అవ్వచ్చు కదా. సో అందరూ పెట్టుకోండి, కాకపోతే మీ ప్రొఫెషన్ అనేది వదిలేసేసి దీంట్లోకైతే దిగవాకండి. మీ వర్క్ మీరు చేసేసుకోండి, మీ ఛానల్ అనేది రన్ చేసుకోండి. నేనున్నాను, నా వర్క్ నేను చేసుకుంటున్నా. అండ్ వేరే కంటెంట్ ఎందుకు నాకు, నేను ఏమన్నా స్వీట్స్ ఏమైనా పెట్టాలా, కుకింగ్ వీడియో ఏమైనా పెట్టాలని చెప్పేసి నా వర్క్ వీడియో ఉంది, నేను అదే పెట్టేసా. అది నేను పెట్టిన తర్వాత నాకు చాలామంది చెప్పారు కామెంట్లో వచ్చినాయంటే, ఇలాంటి వీడియో మేము ఎక్కడ చూడలే, మేము ఇక్కడ చూసాము, మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారు మీరు అని చెప్పేసి అన్నారు. దేవుడి దయ ఉన్నాను కాబట్టి అనుకున్నాను, నా వీడియో వైరల్ అయిపోయింది, నాకు మానిటైజేషన్ అయిపోయింది. కేవలం ఆ ఒక్క వీడియోకి నాకు అయిపోయింది. అంతకుముందు వెళ్ళిన వీడియోలన్నీ 5K, 2K, 7K, 8K ఇలా వెళ్ళినాయి. అవి అసలు ఇదేం లేదు. కానీ 1,00,000 దాటిన వీడియోకి నాకు దాదాపు దానికే 5.6K watch time వచ్చేసేసింది అనమాట. చెప్పచ్చో లేదో తెలియదు, అంత వాచ్ టైం అయితే వచ్చేసేసింది నాకు. దానికి ఆ ఒక్క వీడియోకి వైరల్ అయిపోయింది అనమాట. చాలామంది ఆడవాళ్ళకి ఇన్స్పిరేషన్గా తయారయ్యాను అని వాళ్ళే నాకు చెప్పారు. నాకు తెలీదు ఆ వీడియో కోసం. నేను ఇది వర్క్ చేసి కూడా 7 years నుంచి వర్క్ చేస్తున్నాను. నేను ఇప్పుడు యూట్యూబ్లో పెట్టాను. ఈలోపు కొంతమందికి తెలుస్తుంది కానీ కొంతమందికి తెలియదు కదా. సో నేను ఆ కంటెంట్ తీసుకుందామని ప్లాన్ వేసి అదే పెట్టా. షార్ట్స్ కానీ వీడియో కానీ అవే పెట్టుకుంటే డైలీ వ్లాగ్స్ పెట్టుకుంటూ వచ్చాను. సో మీరు కూడా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే మీ ప్రొఫెషన్ మీరు చేసుకుంటే ఖాళీ సమయం చూసుకొని ఆ టైంలో ఇవైతే పెట్టండి. మీకు కావాల్సిన కంటెంట్, మీరు బయటకు వెళ్తారు అలాంటివి అవి పెట్టుకోండి. అండ్ అపోహ, ముందు అపోహ తీసేయండి. మనం పెట్టేసాము, మనకు మానిటైజేషన్ అవ్వాలి, మనకు చేతిలోకి వచ్చి డబ్బులు పడాలని, ఇలాంటి అపోహ అయితే అందరు తీసేసేయండి. నేను ఇచ్చే సలహా మాత్రం ఇదే. అండ్ పెట్టిన తర్వాత ఫీల్ అవ్వద్దు, నెగిటివ్ కామెంట్స్కి అస్సలు రెస్పాండ్ అవ్వద్దు, వదిలిపడేసేయండి. మీది మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు సపోర్ట్ ఇచ్చే వాళ్ళని నమ్ముకోండి, వాళ్ళే మీకు సపోర్ట్ ఇస్తారు. సపోర్ట్ ఇవ్వకుండా ఎవరు ఉండరు కదా. మనం ఏ తక్కువ చేయట్లేదు, మనం ఛానల్ రన్ చేస్తున్నాం, మనకంటూ వాల్యూ ఉంటుంది కదా, మనకిచ్చే వాల్యూస్ మనకు ఉంటాయి కదా, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సపోర్ట్ ఇస్తారు పక్కా, ఇవ్వకుండా ఎవరు ఉండరు. మనం ఒక్కళ్ళమే కూర్చోలేం కదా. సో ఇవన్నీ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీరు బాగా వైరల్గా ఉండే వీడియోలు అయితే పెట్టుకోండి, మీకు తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చేసేస్తారు. సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వాలంటే అదొక పాయింట్ అన్నమాట. మానిటైజేషన్ అయిన తర్వాత అనేది మెల్లిమెల్లిగా చేసుకోవడమే తప్ప రావట్లేదని బాధ అయితే పడకూడదు అన్నమాట. నాకు తెలిసిన వరకు నేనైతే చెప్తున్నాను, నాకైతే ఇవైతే తెలిసినాయి. నేనైతే ఏ ఛానల్ వాళ్ళని ఫాలో అవ్వను, అండ్ టెక్ ఛానల్స్ని ఎక్కువ ఫాలో అవుతాను, వాళ్ళు చెప్పి నేను ఫాలో అవుతాను. మిగతా ఛానల్స్ వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళని కనుక్కొని చెప్తారే తప్ప వాళ్ళకి ఏం తెలియదని నాకు అర్థమైంది. మళ్ళీ వేరే ఉద్దేశంతో ఏం కాదు. నాకు తెలిసినంతవరకు ఇప్పుడు దాకా నాకు తెలిసినంతవరకు నేను చేసుకున్నా థంబ్నైల్స్ కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, ఏ యాప్ వాడాలి, ఏ కంటెంట్ పెట్టాలి, మొత్తం నేనైతే పెట్టేసుకున్నాను. అండ్ ఏ టైంలో పెట్టాలి, ఏది పెడితే ఎలా వస్తుంది అనేది నేను టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అయ్యా.
అలాగా మీరు కూడా ఒక ఛానల్ని ఫాలో అవ్వండి. టెక్ ఛానల్స్ వాళ్ళైతే అబద్ధం చెప్పారు కదా, I mean అబద్ధం అంటే అలా కాదు, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదా, తెలిసి టెక్ ఛానల్ అని పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. మీరు ఒకసారి వాళ్ళని కూడా ఫాలో అవ్వచ్చు. సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వాలంటే ఇలాగా, ఓకే వ్యూస్ రావాలంటే ఇలాగా, మనకి వాచ్ టైం రావాలంటే ఇలాగా, అండ్ మనం ఛానల్ పెట్టాక రావాలంటే 500 సబ్స్క్రైబర్స్ వచ్చేసేయాలి, 1K subscribers వచ్చేసేయాలి. 500 లేదులే, 1K subscribers ఉండాలి, 4000 వాచ్ అవర్ ఉండాలి, లేకపోతే 4 మిలియన్ షార్ట్స్కి అయితే ఉండాలి. నాకు వీటిలో ఏంటంటే ఫస్ట్ది అయింది, 1000 సబ్స్క్రైబర్స్ ఊరినే వచ్చేసారు, 1 మంత్ కల్లా వచ్చేసారు. అండ్ సెకండ్ది వచ్చేసి 4000 వాచ్ అవర్ అయిపోయింది. షార్ట్స్ అంటే నాకు అవ్వాల, షార్ట్స్ కూడా తక్కువ వెళ్ళాయి, నాకు అవ్వలేదు. ఈ రెండు నాకు అయిపోయినాయి, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి చెప్తాను. వీడియో అయితే మిస్ కాకండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి ప్రమోట్ అవుతుంది వీడియో అనమాట. అండ్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ సింబల్ కొట్టండి. ఆల్ సింబల్ కొట్టినట్టయితే నేను పెట్టే షార్ట్స్, లైవ్స్, వీడియోస్ అన్నీ మీకు వెంటనే రీచ్ అవుతాయి నోటిఫికేషన్ రూపంలో. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.